సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పాలపర్తి విజేష్ రాజ్ను ప్రజలు ఆదరించాలని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం కోరారు. సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయిలో ఉప్పుగుండూరు గ్రామంలో సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజ్ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాలపర్తి డేవిడ్ రాజు, శ్రీపతి prakasham తదితర నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జేడీ శీలం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలవుతాయని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ సంతనూతలపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా యువకుడు, విద్యావంతుడైన పాలపర్తి విజేష్ రాజ్ను ప్రజలు ఆదరించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని జేడీ శీలం విజ్ఞప్తి చేశారు.
విజయశ్రావు గారిని టికెట్ ఇవ్వడం జరిగింది కాబట్టి.
శ్రీపతి ప్రకాష్ గారు వేదిక మీదకి వస్తున్నారు. అట్లాగే యూత్ కాంగ్రెస్ నేషనల్ కోఆర్డినేటర్ దాసరి రవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్సీసెల్ బాపట్ల జిల్లా చైర్మన్ కేవీ ప్రసాద్ గారు మన వేదిక మీద ఉన్నారు. ఎస్సీసెల్ ధన్యాల krishna గారిని కూడా బాపట్ల జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు ధన్యాల krishna గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, సిపిఎం సిపిఐ నాయకులు ఉంటే కనుక వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేదిక మీదకి చాలా సంతోషం ఇక్కడ కూర్చొని ఉన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. క్షమించాలి, కొంచెం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జేడీ శీలం గారు సభను ఉద్దేశించి మాట్లాడతారు.
krishna గారు, సుబ్బారావు, హనుమంతారెడ్డి, ఓకే, మా సంఘ కాపులందరూ మండల పదాధికారులు, ప్రెసిడెంట్లు, సెక్రటరీస్, సమాజంలో మాకన్నా అంకిత భావంతో అట్టడుగు వర్గాలతో కలిసి మెలిసి పనిచేస్తూ
నమస్కారం అండి, నా పేరు పాలపర్తి విజేష్ రాజ్. రానున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరపున నేను సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నాగులుప్పలపాడు మండలంలోని ఉప్పుగుండూరు గ్రామంలో మా సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మా బాపట్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ జేడీ శీలం గారు, అట్లాగే మా బాపట్ల జిల్లా డిసిసి అధ్యక్షులు గంటా అంజిబాబు గారు విచ్చేస్తున్నారు. ఈ నియోజకవర్గ స్థాయిలోని మండల నాయకులు, ఎస్సీసీఎల్ నాయకులు, వివిధ విభాగాల కాంగ్రెస్ పార్టీ బాధ్యులు అందరూ కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడ కూర్చొని రానున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 9 గ్యారంటీలని, అట్లాగే కేంద్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 25 గ్యారంటీలని నియోజకవర్గ స్థాయిలో గడప గడపకి ఎట్లా చేరవేయాలి అనేది మేము కూర్చొని డిస్కస్ చేయబోతా ఉన్నాము. రానున్నటువంటి ఎన్నికల్లో ఏదైతే అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి ధీటుగా మేము కూడా పోటీ ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక రచించుకొని పూర్తి స్థాయిలో డెడికేటెడ్గా ఈ నెల రోజులు కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.
నూతలపాడు నియోజకవర్గ కార్యకర్తల సమావేశము. మరి ఈ సమావేశం తర్వాత మండలం వైజు మాకున్నటువంటి తయారీ స్థితి ఏమిటి, రాబోయేటువంటి ఎన్నికలకు ఏ రకమైనటువంటి ఉధృత స్థాయిలో మేము క్యాంపెయిన్ చేపట్టాలనేటువంటి అంశాల మీద చర్చించడానికి నియోజకవర్గం స్థాయి నాయకులు, అదేవిధంగా అభ్యర్థి అయినటువంటి విజేష్ రాజు గారు, తర్వాత మండల ప్రెసిడెంట్సు, ఇప్పటి వరకు ఈ నియోజకవర్గాన్ని మరి నడుపుకుంటున్నటువంటి నాయకులు, దాంతో పాటు ఎక్స్ఎమ్మెల్యే డేవిడ్ రాజు గారు, అదేవిధంగా ఏపీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాష్ గారు, జిల్లా SC cell, ST cell, BC cell, minority cell అధ్యక్షులతో కలుపుకొని ఒక ఒక రివ్యూ చేస్తాము. ఆ రివ్యూలో ఇంకా ముందు ఏమేమి చేయాలనేటువంటి కార్యక్రమం రూపొందించుకొని రేపటి నుండి మామూలుగా మండలాల్లో ఉన్నటువంటి టీమ్స్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని నేతృత్వంలో టీమ్స్ అన్ని మండలాల్లో, గ్రామాల్లో తిరుగుతారు. ఎస్సీ డిపార్ట్మెంటు మా krishna ఉన్నారు, వారి నేతృత్వంలో కొన్ని ఎస్సీ ఎస్టీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా ఎందుకు బీజేపీ చేస్తున్నటువంటి ముఖ్యంగా భారత రత్న డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తాము అని ఓపెన్గా వాళ్ళు చెప్పగలుగుతున్నారు. ఒక్కరే మల్లికార్జున ఖర్గే గారు నీ తాతల తరం కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని తీసుకొని మేము ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ ఫ్యామిలీకి వెళ్ళి ఇదిగో రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక మరి హక్కులు కానీ అనేకమైనటువంటి విషయాలు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల వారు, బీసీలు, వెనుకబడిన వర్గాల వారు, మైనార్టీసు, అదేవిధంగా క్రైస్తవులు, దళిత క్రైస్తవులు అందరూ కూడా మరి అభివృద్ధి, సంక్షేమం ఆ రాజ్యాంగంలో అన్నీ ఇమర్చబడి ఉన్నాయి. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ విలువలకు వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా మేము ఒప్పుకోము. బీజేపీని సపోర్ట్ చేస్తున్నటువంటి ఎవరైనా సరే మేము వామపక్ష వాళ్ళు, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ సమితి, అదేవిధంగా అంబేద్కర్ వాదులం అందరం కూడా కలిసి ఈ పనిలో మా ఎస్సీ ఎస్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, బీసీ మెంబర్సు, మైనార్టీ మెంబర్సు ప్రతి గ్రామంలో వారిని నిజమేమిటో చెప్తాం. నిర్ణయం వారిదే. మా పని ఏమిటంటే, అయ్యా పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి, ఒక పక్క ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు మోడీ గారిని ఎదిరించలేకపోతున్నాయి. ఒక ఆయన ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకుంటే ఇంకొక ఆయన డైరెక్ట్గా పొత్తు పెట్టుకున్నారు. వీళ్ళిద్దరినీ కూడా బీజేపీ వాళ్ళు ఒక్క ఓటు లేకపోయినా ప్రభుత్వాన్ని కంట్రోల్ చేస్తున్నారు, రెండు పార్టీలను కంట్రోల్ చేస్తున్నారు. మరి 10 సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇవ్వలేదే, రాష్ట్రానికి ద్రోహం చేశారే, రాష్ట్రానికి అన్యాయం చేశారే, వీరు ఏ రకంగా మరలా వచ్చే 5 ఏళ్ళు ఏం సాధిస్తారు అని వారికి ఏమన్నా చెవిలో చెప్పారా? ఎందుకు ప్రజల్ని, ఆంధ్ర ప్రజల్ని ఈ రకమైన పరిస్థితుల్లోకి మీరు తప్పనిసరిగా మాకే ఓటేయాలి, మేము ఏం చేసినా మాకు ఓటేయాలి అనే పరిస్థితి తీసుకెళ్లారే. ఆలోచించరా దయచేసి ఓటర్ మహాశయులు. పార్లమెంట్లో రేపు గళం విప్పి మా రాష్ట్రానికి జరుగుతూ ఉంది అని ఒక 20-30 మంది ఎంపీలని కూడగట్టుకొని మాట్లాడేటువంటి హక్కు మా అందరికి లేదా? మమ్మల్ని ఆశీర్వదించలేరా మీరు? ఒక్కడైనా కనీసం పార్లమెంట్లో మాట్లాడే అవకాశాన్ని మీరు ఇవ్వగలరా? దయచేసి ఆశీర్వదించండి.
మరి అసెంబ్లీలో ఏ రకంగా సంభాషణ జరుగుతూ ఉన్నాయో, అభివృద్ధి మీద చర్చ జరుగుతూ ఉందా లేకపోతే దూషణలు జరుగుతూ ఉన్నాయా అనేటువంటిది అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. మరి యువకుడు మంచి అవకాశం ఇచ్చింది ఏఐసిసి విజేత్ రాజుకి, మరి ఓటేయమని అడుగుతా ఉన్నాం. కొన్ని రైతులకు మేలు జరగాలి. రైతులు బాగుంటే రైతు మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అన్ని వర్గాల వారు బాగుంటారు. రైతు కోసం ఒకటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా రైతు కోసం నిలబడింది. 76,000 కోట్ల రుణమాఫీ చేసింది. రేపు మా ప్రణాళికలో రైతు కోసం 2 లక్షల రుణమాఫీ, రెండవది రైతు పెట్టుబడి, ఆ పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధర నిర్ణయించాలని మరి స్వామినాథన్ రిపోర్ట్ ప్రకారం మేము మద్దతు ధర నిర్ణయిస్తాం, దానికి ఒక చట్టబద్ధత కల్పిస్తామని ప్రప్రథమంగా చెప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నమ్మండి రైతులారా, నమ్మండి, మీకు మేలు చేసేది కాంగ్రెస్ పార్టీయే. ఇప్పటి వరకు ఈ దేశంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ హయాంలోనే అని మనవి చేస్తూ ఉన్నాం. రైతు క్షేమంగా ఉంటే రైతు మీద ఆధారపడినటువంటి అందరూ కూడా బాగుంటారు. అదేవిధంగా విద్యకు KG to PG ఉచితంగా ఇస్తాము, పెన్షన్లు 4,000 చేస్తాం, అదేవిధంగా అంగవికలులకు 6,000 పెన్షన్లు ఇస్తాము. అంతేకాకుండా ప్రతి మరి ఈ ఉపాధి హామీ పథకం కింద కూలి చాలదని 400 రూపాయలు కూలి చేస్తాము. ఇవన్నీ కూడా మేము అదేవిధంగా ప్రతి గ్రామంలో మీరు చూసినట్లయితే మహిళకు అన్ని ఇబ్బందులే, వంట గ్యాసు, ఇంటి గ్యాసు, అదేవిధంగా ఈ పెన్సిళ్ళు, రబ్బర్లు, అది అన్నీ కూడా, కూరగాయలు, ఉప్పు, ఉల్లిపాయ, నూనె అవన్నీ పెరిగాయి. అంటే మామూలు కంటే దాదాపు 5-6 వేలు ఆ ఇంట్లో ఖర్చు ఎక్కువ అన్నమాట. అందుకనే మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించి సంవత్సరానికి 1 లక్ష రూపాయలు పేద మహిళ అకౌంట్లో వేస్తారు. అంటే ప్రతి నెల 8,333 రూపాయలు పేద మహిళ ఇంటి ఆమె అకౌంట్లో వేస్తారు అనేటువంటిది ఒక పథకం. ఈ రకంగా 9 వాగ్దానాలు. ఈ వాగ్దానాలు కాకుండా ప్రత్యేక హోదా, అది ఇంపార్టెంట్. ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మరి మీ అందరికీ తెలుసు, మోడీ గారు, మరి మోడీ గారికి చప్పట్లు కొడతా ఉన్నారు ఈరోజు jagan గారు కానీ, లేకపోతే చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ. వారిద్దరికి ఎవరికి ఓట్లు వేసినా మోడీ గారి ఖాతాలోకి వెళ్తే అందరికీ తెలుసు. తెలిసినా కూడా మీరు మోసపోతున్నారంటే నేను ఏం చేయాలి? అయ్యా దండం పెట్టి అడుగుతా ఉన్నాం, మీరు ఏం చేసినా ఆయన ఇవ్వడు ప్రత్యేక హోదా, మేము తెస్తాం, మాకు ఒక అవకాశం ఇవ్వండి, పార్లమెంట్లో మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వండి. 5 ఏళ్ళు ఒక పార్లమెంట్ సభ్యుడిని చూశారు, వారు ఏ రకమైన అభివృద్ధి పనులు చేశారో మీ అందరికీ తెలుసు, నేను చెప్పను.
మీరే నిర్ణయించండి. 25 సంవత్సరాలుగా మీ దగ్గర మీ బిడ్డగా మీ ఒంట్లో అనేక పనులు మీ ఊర్లో చేసి ఉన్నాను, సర్వీస్ చేస్తూ ఉన్నాను. నాకు అధికారులు తెలుసు. మరి కేంద్రంలో ఉన్న వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్నా కానీ మీ రైతుల పనులు, రైతు కూలీల పనులు, దళితుల పనులు, వీళ్ళందరి పనులకి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవసరం లేదు. ఉన్నటువంటి అధికారులతో స్పందించుకొని కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ దగ్గరికి, ఇదిగో మా ఊర్లో ఈ పని ఉంది చేసి పెట్టండి అని పనిచేసేటువంటి ప్రవృత్తి ఉన్నటువంటి మనిషిని నేను మీ దగ్గర ఉన్నా. 25 ఏళ్లుగా నాకు తెలుసు, మీకు నేను తెలుసు. మరి తెలుగుదేశం ఇంకొక అభ్యర్థిని పెడతా ఉన్నారు. గతంలో తెలుగుదేశం ఎంపీస్ ఏం పని చేశారో మీకు తెలుసు. ఎన్ని కమ్యూనిటీ హాల్స్ కట్టారా, ఎన్ని రోడ్లు వేయించారా, ఎన్ని శ్మశాన వాటికలకి బాగు చేయించారా, ఎంతమంది క్రైస్తవ సమాధి తోటలకు మరి రోడ్లు వేయించి బాగు చేయించారా, ఎంతమంది ముస్లిం షాదీఖాన్లకు డబ్బులు ఇచ్చారా, హిందూ శ్మశాన వాటికలకు డబ్బులు ఇచ్చారా, ఇవన్నీ మీకు తెలుసు. ఎన్ని కమ్యూనిటీ హాల్స్, ఎన్ని వాటర్ ప్లాంట్స్ పెట్టానో జేడీ శీలం గారు మీ అందరికీ తెలుసు. దయచేసి ఆదరించండి, దయచేసి ఆశీర్వదించండి. ఒక్క అవకాశం ఉండే పార్లమెంట్లో మిగతా ఎంపీలు ఏది చేసినా ఒక్క మనిషి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. నాకు శక్తి ఉంది. 20-30 మందిని నేను పూర్తి కూడగట్టుకొని రాష్ట్రానికి మాకు ప్రత్యేక హోదా కావాలి. అయ్యా పోలవరం నిర్మాణం చేయండి స్వామి, కేంద్రమే పోలవరం కట్టాలని మేము చట్టం చేస్తే డ్రామాలు వేసి మేం కడతాం మేం కడతామని పోటీ పడి ఈరోజు పోలవరాన్ని అట్లా నిలబెట్టారే. ఏమైనా ధర్మ రైతులారా అడగండి మీరు. అయ్యా రైతు బిడ్డ నేను కూడా కొన్ని లక్షల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్తుంటే గోదావరి మీద పోలవరం కట్టి రాయలసీమకి నీళ్లు మళ్లించి మన ప్రాంతానికి మరి 2 పంటలు పుష్కలంగా పండించాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆ నాయకులు అంతా కలలు కని పోలవరాన్ని మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో, మన్మోహన్ సింగ్ గారి హయాంలో పూర్తిగా కేంద్ర నిర్మాణం చేయాలని చెప్తే ఎందుకు ఆపారు? వారి మీద వీరు, వీరి మీద వారు నెపం వేసుకుంటూ కాలయాపన చేశారే తప్ప పూర్తి చేయలా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ నేను ఒక విద్యార్థిగా జైలుకి వెళ్ళా. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని సాధించుకున్నాం. లాభాల్లో నడిచేదాన్ని నెట్టి కాళ్ళు ఎర్రగొట్టి నష్టాల్లోకి నెట్టి ఎవరికి అనుయాయులకు ఇద్దామని ప్రయత్నం చేస్తుంటే నోరు మెదపలా ఈ ప్రాంతీయ పార్టీలు. అయ్యా చాలా ఉన్నాయి చెప్తే. అందుకని క్రైస్తవులు బాగా సంతోషంగా లేరు, ముస్లిమ్స్ సంతోషంగా లేరు, దళితులు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఏ వర్గానికి మీరు మేలు చేశారు మోడీ గారు, మిగతా ప్రాంతీయ పార్టీల వారు అని ఈరోజు ప్రజలు ప్రశ్నించాలి. మణిపూర్లో ఘోరం జరుగుతూ ఉంటే నా దళితులు, నా క్రైస్తవులు, నా బీసీలు అని పెద్ద పెద్ద పెద్దగా మాట్లాడేటువంటి మహానాయకులు క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే ఎందుకు మాట్లాడలేదని ప్రతి క్రైస్తవుడు ప్రశ్నిస్తున్నాడు.
ఏమయ్యా, దళితుల మీద అత్యాచారాలు జరుగుతుంటే మాట్లాడితే మిమ్మల్ని ఏమైనా పొడుస్తారనుకున్నారా మోడీ గారు? ఎందుకు మాట్లాడలేరు మీరు? నేనున్నా మాట్లాడటానికి రండి, నాతో పోటీ పడండి. 10 సంవత్సరాల్లో మీ ఎంపీలు చేసింది ఏమిటి? ఇదిగో యువకుడు ఈరోజు తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీ, మరి అభ్యర్థిగా నిలబెట్టాడు. ఆయన మంచి నిష్కల్మషమైన మనసుతో పనిచేయడానికి వస్తున్నాడు. ఆయన ఆశీర్వదించండి. యువకుడు, చాలా ఫ్యూచర్ ఉంది. సరే, చాలామంది ప్రయత్నం చేశారు, సుధాకర్ అనుకున్నారు, ఇంకొకళ్ళు అనుకున్నారు, ఇంకోళ్ళు అనుకున్నారు. అదృష్టం వరించింది ఆయన్ని. పనిచేద్దాం అందరం కలిసి. ఎవరికైతే టికెట్ రాలేదో దయచేసి నేను మనవి చేస్తా ఉన్నా, అందరూ కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేయండి. మన కుటుంబం టికెట్ వచ్చే వరకు మనం అనేకమైన గొడవలు పడతాం, కానీ ఈరోజు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలి. ఎవరైతే కాంగ్రెస్ పార్టీని వీడి వారికి అగౌరవం జరిగిందో, లేకపోతే వారు మొదట్లో <clears throat> Congress party వల్ల లబ్ధి పొంది ఉండొచ్చు, తర్వాత అనేక కారణాల వల్ల వేరే పార్టీలకు వెళ్ళి ఉండొచ్చు. అయ్యా రండి, కాంగ్రెస్ కావాలి ఈ దేశానికి. ఇది ప్రతి ఒక్కరు చెప్తారు, కాంగ్రెసే బాగుంది, ఇదేంద్రా గోల, మోడీ గారు ప్రాణం తీస్తున్నాడు, అనేకమైన అబద్ధాలు చెప్తారు కానీ ఏం చేయడు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పినటువంటి వాగ్దానాలకే దిక్కు లేదు. తప్పనిసరి చంద్రబాబు గారు <clears throat> భయపడి సంజోతా చేసుకున్నాడు అని వాళ్ళే చెప్తారు. మరి నిజమంతా ప్రజలకు తెలియాలి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే చెప్పింది చేసేటువంటి పార్టీ. అయ్యా నేను చెప్తా ఉన్నా, ప్రమాణం చేస్తా ఉన్నా, మీ కొరకు నేను పోరాడతా, రాష్ట్రం కొరకు పోరాడతా, దళితుల కొరకు పోరాడతా, క్రైస్తవుల కొరకు పోరాడతా, ముస్లిమ్స్ కొరకు పోరాడతా. చెప్పమానండి ఎవరైనా ధైర్యంగా. నా చరిత్ర చూడండి, 100 మంది ఎంపీలని ఆర్గనైజ్ చేసుకొని నేను మన ప్రత్యేక హోదా కొరకు పోరాడి సాధిస్తాను. ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం. 25 ఏళ్ళుగా చాలామందికి మీరు అవకాశాలు ఇచ్చారు. నేను చేసిన పనులు చూడండి. శీలం గారు మిగతా వైసీపీ ఎంపీ అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి శీలం గారితో పోల్చండి. నాకన్నా వాళ్ళు బెటర్ అయితే నాకు ఓటేయద్దండి. మీ మనస్సాక్షికి నేను అడుగుతున్నా ఉన్నాను, దయచేసి నిజం తెలుసుకుని ఆశీర్వదించండి. మీకు సేవ చేసే భాగ్యం కలగండి. నేను కొత్తగా వచ్చినటువంటి తమ్ముడు విజేష్ రాజును దీవించండి, దీవించి ఆశీర్వదించి శాసనసభకు పంపించండి. ఒక సక్రమైనటువంటి రీతిలో, క్రమబద్ధమైన రీతిలో మీకు పనిచేస్తాడు అని చెప్పి మనవి చేసుకుంటూ ఈరోజు వచ్చినటువంటి అందరి నాయకులకు, అయ్యా చిన్న చిన్న పొరబచ్చాలు ఉంటే మన్నించండి. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని మళ్ళా పునర్నిర్మాణం చేద్దాం, మీరు సహకరించండి అని చెప్పి మనవి చేసుకుంటూ, మాది వేరే వాళ్ళ మీద నెగిటివ్గా దుష్ప్రచారం చేసే పార్టీ కాదు. ముఖ్యంగా నేను ఎవరి మీద నాకు ద్వేషం లేదు, ఏం లేదు, ప్రేమ అనురాగం అయితే ఉన్నాయి. అయ్యా మేము ఇట్లా చేస్తాం, మేము మా పరిస్థితి ఇది, మేము మాకు మీరు అవకాశం ఇస్తే మేము ఈ పనులు చేస్తామని చెప్పటమే కానీ పాజిటివ్ క్యాంపెయిన్ మాది. దయచేసి పాజిటివ్ క్యాంపెయిన్ ఆశీర్వదించి అందరూ కూడా హృదయం ఉన్నటువంటి ప్రతి ఓటరు మహాశయులు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. జేడీ శీలం గారిని పార్లమెంటుకు పంపండి, విజేష్ గారిని అసెంబ్లీకి పంపండి అని చెప్పి మనవి చేసుకుంటూ మీ అందరికీ సహకారం చేయండి. మీడియా మిత్రులు కూడా నిజాలు చెప్పండి, అయ్యా నిజాలు చెప్పండి. గ్రామాల్లో ఆ హృదయ స్పందన చూడండి. తప్పనిసరి మేము వేస్తూ ఉంటున్నాం అసెంబ్లీకి అని అంటున్నారు. నిజమే, ఇష్టం లేదు మోడీ గారితో మైత్రి ఇష్టం లేదు. jagan గారు మోడీ గారు ఒకటేని అందరికీ తెలుసు. అన్ని చట్టాలకి ఆయన మద్దతు ఇచ్చారు. ఎప్పుడు కూడా ఇదిగో మాకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పలా. రాష్ట్రపతి ఎన్నిక దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ కండిషన్ చెప్పకుండా ఎంపీల చేత ఓటేపించారే. ఇవన్నీ ప్రజలకు తెలుసు. దయచేసి నిజాలు చెప్పండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి మనవి చేసుకుంటూ గ్రామాలకు వస్తాం. కొన్ని నాకు 685 గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో అందరినీ చూడటానికి కష్టమవుతుందేమో, కొంతవరకు చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. కలిస్తే ఆశీర్వదించండి, కలవలేకపోయినా రెండు చేతులతో మరి అర్థిస్తున్నా ఆశీర్వదించండి. అదేవిధంగా మీ బిడ్డ అయినటువంటి విజేష్ రాజును కూడా ఆశీర్వదించండి మనవి చేసుకుంటూ, మా నాయకులు చాలామంది ఉన్నారు, మాకన్నా గొప్పవాళ్లే, కానీ సీట్లు ఎవరికో అదృష్టవశాత్తు కొంతమందికే వస్తాయి. అందరూ కలిసి అభ్యర్థుల్ని గెలిపించాలి అని చెప్పి మనవి చేసుకుంటాం.
అండి. నేను పాలపర్తి విజేష్ రాజ్ రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు నాగులుప్పలపాడు మండలంలోని ఉప్పుగుండూరు గ్రామంలో మా నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య అతిథులుగా Bapatla parliament Congress party MP అభ్యర్థి అయినటువంటి జేడీ శీలం గారు రావడం జరిగింది. మరి సార్ ఒక నేతృత్వంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, వివిధ కమిటీలకు సంబంధించినటువంటి నాయకులు అందరం కూడా, కార్యకర్తలందరికీ కూడా సారు దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. మరి రానున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని ప్రతి గడపకి, ప్రతి ఒక్క ఇంటికి ఏ విధంగా చేరవేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 9 గ్యారంటీలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 9 గ్యారంటీలు, అట్లాగే కేంద్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 25 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్క గడపకు చేరవేసి కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులని మరి పెద్దలు జేడీ శీలం గారు చాలా క్షుణ్ణంగా వివరించారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి రావడానికి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎందుకు అధికారంలోకి రావాలి? గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సుపరిపాలన అందించింది? మరి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ మంచి భవిష్యత్తు కావాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని, మన రాష్ట్రంలో గతంలో మనం చూసినటువంటి సుపరిపాలన రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి ఒక సువర్ణ యుగం మనకి తిరిగి రావాలి అంటే అది కేవలం రాజశేఖర్ రెడ్డి గారి నిజమైన వారసురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారి ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని, మన గతంలో మనకి ప్రత్యేక హోదా తీసుకొని వస్తానని చెప్పి మోసం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ మాటలు కానీ నమ్మకుండా ఫస్ట్ నుంచి కూడా ఒకటే స్టాండ్, ఒకటే మాట మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని నమ్మాలని మరి రాహుల్ గాంధీ గారు కూడా ప్రకటించడం జరిగింది. కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా మీద పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. ఆ ప్రత్యేక హోదా కూడా 10 ఏళ్ల పాటు అమలు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కనుక అధికారంలోకి వస్తే 2,25,000 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నామని చెప్పి మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కావున ఇటువంటి ఎన్నో మంచి పథకాలు, పేదలకి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టివ్వడం కానివ్వండి, 2 లక్షల వరకు రుణమాఫీ కానివ్వండి, అట్లాగే కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్య, యువకులకు ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తూ డిగ్రీ హోల్డర్స్, డిప్లొమా హోల్డర్స్ అందరికీ కూడా సంవత్సరానికి కనీసం 1,00,000 రూపాయల వేతనంతో స్టైఫండ్తో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రత్యేక చట్టం కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది. అట్లాగే యువకులలో పారిశ్రామికవేత్తలని ప్రోత్సహించడానికి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యేక ఫండ్ని ఏర్పాటు చేయబోతా ఉంది. వీటన్నిటికీ సంబంధించి ఒట్టి మాటలే కాదు, గాలి వాగ్దానాలు కాకుండా అన్నిటికీ క్షుణ్ణంగా పరిశీలించి చట్టాలు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించుకొని బాపట్ల పార్లమెంటు సభ్యులుగా జేడీ శీలం గారికి, అట్లాగే సంతనూతలపాడు శాసనసభ్యునిగా నాకు అవకాశం కల్పించాలని, అట్లాగే హస్తం గుర్తుకు ఓటేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా బలోపేతం చేయాలని చెప్పి ఈ సమావేశంలో నేను కోరుకుంటా ఉన్నాను.
చాలా సంతోషం. ఈరోజు దళిత మేధావి, దళితుల్లో ఒక ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఒక జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి మేధావి, అలాగే కేంద్ర మంత్రిగా దళిత వర్గాలకి పేద వర్గాలకి ఎంతో సేవ చేసినటువంటి జేడి శీలం అన్నగారు ఎంపీగా, అలాగే ఆయన నాయకత్వంలో నా కుమారుడికి ఎమ్మెల్యే సీటు రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. అలాంటి మేధావి యొక్క ఆధ్వర్యంలో నా బిడ్డ రాజకీయాల్లో బాగా ఆరితేరుతాడని, మంచి సబ్జెక్టు నేర్చుకుంటాడని, ప్రజలకి మంచి సేవ చేస్తాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, గతంలో నేను సంతనూతలపాడు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఏ విధంగా పనిచేశానో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటి గడపలోకి వెళ్ళి స్వతంత్రంగా పలకరించేటటువంటి చొరవ నాకొక్కడికే ఉంది, ఇంకా ఎవరికి అవకాశాలు లేవు. కాబట్టి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి రేపు నా కుమారుడు ఈ నియోజకవర్గ అభివృద్ధికి తప్పనిసరిగా పనిచేస్తాడు. నాకన్నా యాక్టివ్గా ఉంటాడని, నాకన్నా ఎక్కువ సేవ చేస్తాడని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి చేతులెత్తి నమస్కరించి ఏడుకుంటూ హస్తం గుర్తు మీద ఓట్లేసి ఇటు శీలం అన్నగారిని ఎంపీగా చేసి, అలాగే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి శీలం అన్న కేంద్ర మంత్రి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ సంతనూతలపాడు నియోజకవర్గంలో నా కుమారుడైనటువంటి విజయరాజును కూడా మంచి మెజార్టీతో గెలిపించి ఈ నియోజకవర్గాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని షర్మిలమ్మ గారికి, శీలమ్మ గారికి, కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.